హాయ్ అండి, నమస్తే. నేను మీ రూప. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగానే ఉన్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లాస్ట్ వీడియోలోనే ఇంటికి వచ్చినట్టు చూపించాను కదండి. సో ఇంక ఇల్లు ఎలా ఉంది, చుట్టూ వాతావరణం ఎలా ఉంది అనేది ఈ వీడియోలో చూపిస్తాను. అలానే ఇంటిని ఏ విధంగా క్లీన్ చేసుకున్నాను అనేది కూడా మీతో ఈరోజు అయితే షేర్ చేసుకుంటానండి. ఏమైనా సరే ఊరు వెళ్ళి రిటర్న్ వచ్చేటప్పుడు మాత్రము నాకు ఒక భయం ఉండిద్దండి. అదేంటంటే ఇల్లు ఏ విధంగా ఉండిద్ది, ఎలా క్లీన్ చేయాలని. ఎందుకంటే మాది ఊరు, అదే ఊరు చివరి కాబట్టి ఎక్కువగా జనసంచారం లేకపోతే పాము పురుగులు అవన్నీ కూడా చేరతాయి అన్నమాట. సో అదొక భయం నాకు. అందుకనే క్లీన్ చేసేటప్పుడు ఎంత జాగ్రత్తగా క్లీన్ చేస్తానో. అందులోకి వచ్చి ఇంటి ముందు ఆ గులాబీ చెట్టు చూసారా ఎంతగా అల్లుకుందో. మొక్కలు అంత గుబురుగా అల్లుకుపోతే మాత్రం నాకు చాలా భయము. దానికి తోడు నేను ఇంటి ముందు ఎంత ఇష్టంగా మొక్కలను పెంచుకుంటానో ఒక్కోసారి అవి మితిమీరి పెరిగిపోయాయి అంటే మాత్రము మొత్తం కోసి పడేస్తాను అనమాట. మళ్ళీ తర్వాత చిన్నగా వేసుకుంటాను. ఇక్కడ కనకాంబరాలు చూసారా, వెళ్ళేటప్పుడు చిన్న చిన్న మొక్కలు కదా, సో వచ్చేసరికి మొత్తం చుట్టూ తోటలు బాగా పెరిగిపోయాయి. ఇదేం తీగనో గమనించారండి, ఇది గుమ్మడి తీగ. ఉన్న మొక్కలన్నీ సరిపోవన్నట్టు దీన్ని కూడా మా వారు ఉంచారు. అప్పుడెప్పుడో ఇక్కడ విత్తనాలు ఎండబెడితే ఒక విత్తనం అయితే వచ్చింది అనుకుంటా. సో ఇలా కాకపోతే దీనికి పింద కూడా పడింది. కానీ గుమ్మడి చెట్టు ఇంటి దగ్గర ఉండకూడదు, అది కొన్నిసార్లు మనకి కలిసిబాటు రాదనమాట. అందుకని ఇంకా నేను వెళ్ళిన నెక్స్ట్ డేనే తీసేసాను. పైగా అది అల్లుకుందంటే ఇంతంత ప్లేస్ తీసుకోదు, ఇంకా చుట్టుపక్కల ఏ పురుగు బొట్టు ఉన్నా సరే కనబడదనమాట, అంత గుబురుగా అల్లుకునిద్ది. అందుకనే గుమ్మడి చెట్టుని అయితే తీసేసాను. ఇంక ఇదంతా కూడా ఎప్పుడు క్లీన్ చేయాలో తెలీదు. బాగానే ఉంది బయట వరకు అయితే అంతా కూడా, కాకపోతే మొక్కలే కొంచెం బాగా హెవీగా పెరిగిపోయాయి. దానికి తోడు పిచ్చి మొక్కలు అలానే గడ్డి మొత్తం కూడా బాగా అల్లుకుపోయి కొంచెం అదే ఇంటి ముందు చూడటానికి కొంచెం అడవిలాగా అయితే కనిపిస్తుంది. ముందైతే గులాబీ చెట్టుని తీసేయాలి, మరీ అసలు గులాబీ చెట్టు కాడే బాగా అడవిలా ఉంది. తులసమ్మ కూడా చాలా వరకు అయితే నిద్రపోయింది ఒకవైపు, తులసమ్మను కూడా మార్చాలి. వెళ్ళేటప్పుడే ఈ తమలపాకు మొక్కని ఒక తీగ కట్టి అల్లించుదాం అనుకున్నాను, కానీ కుదరలేదు. ఇంకా విత్తనాలు పడి మొత్తం అన్నీ కూడా తులసి మొక్కలే కనిపిస్తున్నాయి. ఈ ప్లేస్ అయితే మరీ భయంకరంగా ఉంది. ఇక్కడ లైనాకు ఇవన్నీ అప్పుడు నాటాను కదా, సో అదంతా కూడా గుబురుగా అల్లుకుపోయింది. అక్కడైతే అడుగేయాలన్నా సరే భయం వేస్తుంది అనమాట. నేనేమైనా బట్టలు పడినా సరే కర్ర పెట్టి తీస్తున్నా, అసలు దిగట్లేదు అటు. నెక్స్ట్ ఏమో ఇటువైపు వెళ్ళేటప్పుడు మొక్కలన్నీ కూడా గట్టు మీద ఉన్నవి తీసుకొచ్చి ఒక దగ్గర పెట్టేశాను కదా, నీళ్ళు పెట్టడానికి వీలుగా ఉండిద్దని. ఇవన్నీ కూడా బాగా అల్లుకుపోయి బాగా ఉన్నాయి చూడటానికి మాత్రం, అన్నీ కూడా బాగా ఎదిగాయి మొక్కలైతే. సో ఇవన్నీ కూడా మళ్ళీ ఎక్కడొక్కడ నీట్గా అయితే సర్దుకోవాలి. ముందు ఇల్లు ఎలా ఉందో చూసి ఆ తర్వాతే మొక్కల పని చూద్దాంలే అని అయితే వీటినైతే ఇంకేమీ చేయలేదు, అలా వదిలేస్తాము.
సో ఇంకా లగేజ్ అంతా కూడా తీసి సర్దుకోవాలి. మా వారేమో ఇంక ఈ మొక్కలన్నీ కూడా తర్వాత శుభ్రం చేసుకుందువులే కానీ ముందు ఇల్లు ఎలా ఉందో చూసుకో, ఇల్లు శుభ్రం చేశాక ఒకరోజు నేను కూడా సాయం చేస్తానని అయితే అన్నారు. ఇంటి ముందు క్లీన్ చేసినప్పుడు మాత్రము ఖచ్చితంగా మా వారు ఉండాల్సిందే, నా వల్ల అయితే కాదు, అలా ఉంది. ఇంకా ఇక్కడ టిఫిన్ అయితే తీసుకొచ్చేసారు మా వారు. ఇంకా మా కొంచెం ఫ్రెష్ అయ్యి టిఫిన్ అయితే తినేసి ఇంకా నిదానంగా అయితే కొంచెం ఫ్రెష్ అయ్యి పనులు అయితే స్టార్ట్ చేయాలి. బాగా మాకు ఏంటంటే రేకులు కదా, చుట్టూ పొలాలు కాబట్టి ఓపెన్ ప్లేస్ కాబట్టి బూజు అనేది ఎక్కువ వస్తుండిద్ది. అందుకే ఎప్పటికప్పుడు వారానికి వారానికి అలాగా బూజు అయితే తుడుచుకుంటూ ఉండాల్సిందే. అందులో ఇప్పుడు 2 మంత్స్ లేను కదా, సో కొంచెం హెవీగానే ఉండిద్ది. అందుకనే కొంచెం నీట్గా చేసుకున్న తర్వాత ఇంకా ఏదైనా ఇలా ఉంటే ఇంట్లో ఉండాలని కూడా అనిపించదు. ఇంటి ముందు చూడటానికి అడవిలాగా ఉన్నా సరే నాకు మాత్రం బాగా నచ్చింది. అంటే ఇల్లంతా కూడా పచ్చదనంతో అలుముకున్నట్టుందనమాట చూడటానికి. సో చూసారు కదా ఎంత అందంగా ఉందో. అది కాకుండా చుట్టూ కూడా వెళ్ళేటప్పుడు కనకాంబరాల మొక్కలు వేసారని చెప్పాను కదా. సో వచ్చేసరికి మొత్తం కూడా తోటలాగా పువ్వులు భలే నిండు కనిపిస్తున్నాయి. అంటే అప్పుడు అది పాత ఫోన్ కాబట్టి అంత క్లియర్గా కనిపించలేదు, కానీ ఇప్పుడు కొత్త ఫోన్లోనే నీట్గా కనిపిస్తున్నాయి చూసారు కదా. నెక్స్ట్ టైం ఇంక ఇంట్లోనైతే ఇదిగో ఇలా ఉంది. అది కాక డైలీ మా నాన్నమ్మ వచ్చి ఇల్లు ఊడ్చి వెళ్తుందంట. సో అందుకు చూడటానికి ఎలాగైనా ఉంది, లేదంటే ఇంకా గలీజ్గా ఉండేదేమో. బెడ్రూమ్ అయితే ఇంకా అసలు చెప్పనక్కర్లేదు, మరీ ఘోరంగా ఉంది. ఇంకా కిచెన్ కూడా సేమ్ అంతే, రెండింటికి ఒకటే. కిచెన్ కూడా ఎంత గందరగోళంగా ఉందో చూసారు కదా. అంటే మా వారికి మా నాన్నమ్మ ఇక్కడ అన్నం వండేదంట, అన్నం వండేసి కూర తీసుకొచ్చి పెట్టేదంట. సో ఇంకా కిచెన్ అయితే ఇలా ఉంది. ఇదంతా కూడా ఇప్పుడు అన్నీ కూడా కడిగితే కానీ నాకు ఇందులో మళ్ళీ వంట చేయబుద్ధి అయితే అన్నీ కూడా తోముకోవాల్సిందే. కిచెన్ చూసేసరికి నాకు మాత్రం నిజంగా చాలా భయం వేసింది. నేను వెళ్ళేటప్పుడు ఎంత నీట్గా సర్దుకొని వెళ్ళానో, కానీ వచ్చేటప్పుడు చూసారు ఎలా తయారైందో. ఇంకా దానికి తోడు ఈ ఫ్రిడ్జ్ చూసేసరికి ఇంకా భయం వేసింది. నేను ఫ్రిడ్జ్ తీసుకున్న ఇన్ని సంవత్సరాల్లో ఏ రోజు కూడా ఇంత గలేజ్గా అయితే లేదు. ఏ మాత్రం చిన్న మరకలు అంటినా సరే వెంటనే తుడుచుకోవడము, నీట్గా ఉంచుకునేదాన్ని. అటువంటిది ఇప్పుడు చూసారు కదా, వామ్మో ఈ మరకలేంది అసలు, మొత్తం గలేజ్గా ఉంది అసలు. అంటే అల్లం తీసుకొచ్చి వదిలేసారంటే ఇంకా అల్లం ఏమో అలా మరకలైపోయింది. ఇంకా అంగన్వాడీలో ఇచ్చిన పాల ప్యాకెట్లు కానీ అన్నీ తీసుకొచ్చి, అంటే ఫ్రిడ్జ్ అయితే ఆన్లోనే ఉంది, కాకపోతే ఏంటంటే నీట్నెస్గా లేదు. మొత్తం అన్నీ నిలవ ఉండడమో మరేమో కానీ మొత్తం మరకలు మరకలుగా గలీజ్గా అయిపోయింది. నాకు తెలిసి మా నాన్నమ్మ తాతయ్య ఆపేసి ఉంటారు ఫ్రిడ్జ్, లేదంటే ఎంత గలీజ్గా అయితే అవ్వదు. ఎందుకంటే మా నాన్నమ్మ లైట్స్తో పాటు ఫ్రిడ్జ్ స్విచ్ కూడా ఆపేసిద్ది ఒక్కోసారి. ఇంకా మా తాతయ్య అయితే మేము లేము కాబట్టి ఫ్రిడ్జ్లు ఏమీ ఉండవు అనుకుని ఒక్కోసారి ఆపేస్తుంటారు. ఏదేమైనా సరే ఊరు వెళ్ళేటప్పుడు ఇలాంటివి ఇంకా తప్పవు, కొన్నిసార్లు ఇలానే ఉంటుంది ఇల్లు. ఇంకా రకరకాలుగా ఉందన్నమాట. నాకేమో ఇంకా ఇదంతా కూడా ఎప్పుడు క్లీన్ చేస్తే కానీ అప్పుడైతే కొంచెం మనశ్శాంతి ఉండిద్ది.
తర్వాత మంచిగా దీపారాధన, ఎందుకంటే ఇలా క్లీన్ చేసినంత వరకు మళ్ళీ దీపారాధన చేయబుద్ధి అయ్యేది నాకు, అదొకటి. ముందైతే టిఫిన్ చేసేసాను. ఇంకా తర్వాత అయితే ఫ్రెష్ అయ్యి ఒక 1 అవర్ అయితే ఇంకా నిద్రపోయాను. ఎందుకంటే ఈ జర్నీలో వచ్చేటప్పుడు కాసేపైనా నిద్రపోకుండా ఉంటే ఇంక అంతే, హెల్త్ గోవిందా గోవిందే. ఇంకా తర్వాత నుంచి ముందు కిచెన్ నుంచి అయితే స్టార్ట్ చేశాను. కిచెన్ ముందు క్లీన్ చేసేసుకున్నానంటే ఇంకా మిగతావి ఆటోమేటిక్గా త్వర త్వరగా చేసుకోవచ్చు. ఎక్కువ వస్తువులు నాకు కిచెన్లోనే ఉంటాయి కాబట్టి సో నేనైతే ఎక్కువగా కిచెన్నే ముందు క్లీన్ చేసుకుంటా ఎప్పుడైనా. చూసారు కదా, మొత్తం సరుపు వేసేసి నీట్గా రుద్దేశాను. ఎలా అయితే అలా ఉండిద్దని రుద్దాక కొంచెం తెల్లగా వచ్చింది. స్టిక్కర్ కాబట్టి మనం వాటర్ పెట్టి రుద్దుకున్న అదేమీ కాదు. నేనేమో ఇంకా నాకు కాకపోతే ఆ స్టిక్కర్ కొంచెం క్వాలిటీ తక్కువగా వచ్చింది కాబట్టి అంత తొందరగా పాడైపోయింది. ఇంకా స్టిక్కర్ కూడా మార్చేసుకోవాలి. కిచెన్ మొత్తం కడిగేసిన తర్వాత గిన్నెలన్నీ బయట పెట్టేశాను. తర్వాత ఏమో ఇంకా ఫ్రిడ్జ్ అయితే క్లీన్ చేస్తున్నా. ఫ్రిడ్జ్ ఎందుకంటే కొంచెం ఆరడానికి టైం పట్టిద్ది కదా, మళ్ళీ కడిగిన వెంటనే అన్నీ సర్దేసినా సరే నాకు నచ్చదు. కొంచెం కడిగి కాసేపు అలా ఓపెన్గా ఉంచేస్తే బాగుంటుంది. ఫ్రిడ్జ్ లోపల ఉన్న గ్లాస్ ఉంటాయి కదా, సో పెట్టేవి అవన్నీ కూడా తీసి బయట పెట్టేశాను కడగడానికి. కానీ ఈ సైడ్లు మాత్రము పెద్దగా తీయను, అలాగే తీస్తేనే ఒకసారి సాత్విక మధ్యలో ఉంది కదా కిందన, అదైతే పగలగొట్టేసింది. ఇంకా అప్పటి నుంచి అయితే తీయడం మానేశాను. అలానే పీచు పెట్టి మంచిగా రుద్దేసుకుని నీళ్ళు పెట్టి కడిగేసుకుంటానండి. తర్వాత ఏమో ఒక పొడి క్లాత్ తీసుకుని ఈ తేమ ఏమీ లేకుండా అయితే తుడుచుకుంటాను. ఎప్పుడైనా ఫ్రిడ్జ్ కడిగినప్పుడు తేమ లేకుండా మొత్తం నీట్గా తుడిచేసి కాసేపు అలానే ఓపెన్ చేసి అయితే వదిలేస్తాను. సో ఇంకా నెక్స్ట్ అయితే మళ్ళీ ఫ్రిడ్జ్లో అన్నీ కూడా సర్దుకుంటాను. మనం ఎంత రుద్దినా సరే కొంచెం అలా ఓపెన్ చేసి ఉంచామంటే స్మెల్ అలాంటివి ఏమున్నా సరే ఆల్మోస్ట్ పోతాయి, నీట్గా ఉండిద్ది ఫ్రిడ్జ్. సో అందుకే నేను ఎప్పుడు ఫ్రిడ్జ్ క్లీన్ చేసినా అలానే చేస్తాను. ఇంకా టీవీ అయితే అసలు చెప్పక్కర్లేదు. చూసారు కదా ప్లేస్ అంతా కూడా ఒక మినీ డస్ట్బిన్ లాగా ఉంది మొత్తం కూడాను. అంటే ఈ మధ్య హెల్త్ బాగాలేక ట్యాబ్లెట్స్ తీసుకురావడం అక్కడే వదిలేసారు అనుకుంటాం మా వారు. ఇంకా తాతయ్య వాళ్ళు కూడా నేను లేనప్పుడు చాలా వరకు ఇక్కడే ఉన్నారంట. సో తాతయ్య కూడా కొంచెం హెల్త్ బాగాలేదు కదా, సో తీసుకొచ్చిన మెడిసిన్ అంతా కూడా ఇంకా అందుబాటులో ఉండిద్ది అనమాట టీవీ దగ్గర, ఇంకా అలానే ఉండిపోయింది. తర్వాత మొత్తం కూడా ఎక్కువగా ఎదుగో దుమ్ము పట్టేసింది. నేను ఉన్నప్పుడు అలా క్లాత్ పెట్టి పై పైన తుడుచుకుంటూ ఉంటాను. సో చూడటానికి నీట్గా ఉండిద్ది. కానీ ఎక్కువ రోజులు అయిపోయింది కదా, సో మొత్తం కూడా ఎలా పేరుకుపోయిందో చూసారా. వైర్లకు కూడా డస్ట్ పట్టేసింది. ఇంకా అదంతా కూడా వైర్లను కూడా తుడిచేసాను. అలాగా ఎప్పుడైనా సరే నేను టీవీ దగ్గర ఇలాంటి వాటి దగ్గర క్లీన్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉంటాను. ఎందుకంటే ఇలాంటి చోట మనం అస్సలు అశ్రద్ధగా ఉండకూడదు. అన్ని స్విచ్లు ఆఫ్ చేసిన తర్వాతనే క్లీనింగ్ అయితే స్టార్ట్ చేస్తాను. తర్వాత ఇంకా అద్దం అయితే అసలు వామ్మో మొత్తం కూడా పేరుకుపోయి మా ఫేస్ కూడా కనిపించట్లేదు. ఇంట్లో చిన్న అద్దమే ఉంది. ఎప్పటికైనా సరే నాకు మంచి డ్రెస్సింగ్ టేబుల్ తీసుకోవాలని అయితే కోరిక. అద్దం దగ్గర కూడా మొత్తం కూడా ఖాళీ చేసేసి దాన్ని కూడా నీట్గా అయితే తుడిచేసాను. ఫస్ట్ అయితే ఒక క్లాత్ పెట్టి అన్నీ కూడా అలా డస్ట్ అయితే తుడుస్తున్నా. తర్వాత మళ్ళీ వేరే ఒక తడి క్లాత్ పెట్టి అయితే తుడవాలి. తర్వాత ఇంకా మిషన్ చూసారా, నేను వెళ్ళేటప్పుడు ఒక క్లాత్ పైన వేసి వెళ్ళాను, ఒక చున్నీ. కానీ వచ్చేసరికి చున్నీ లేదు, దీని మీద సపరేట్గా ఉంది. అందుకే ఇంత డస్ట్ పట్టేసింది. నేను ఇలా అయిద్దని ఎక్స్పెక్ట్ చేస్తే పైన చున్నీ కప్పేసి వెళ్ళాను. ఎప్పుడు కూడా మిషన్ మీద ఎప్పుడు క్లాత్ కప్పేసే ఉండిద్ది.
కానీ మరి ఎవరు తీసారో కానీ మొత్తం డస్ట్ అంతా పడిపోయి మొత్తం కూడా చూడటానికి రూపురేఖలే మారిపోయాయి. ఇంకా దీని అంతటిని కూడా నీట్గా అయితే తుడిచేసాను. అలానే కింద పెడల్స్ అలానే చక్రాలు ఇవన్నీ కూడా నీట్గా అయితే తుడిచేసుకున్నా. నేను ఇదివరకే చెప్పాను కదా మీకు, నేను ఇలాంటి అదే సామాన్లు ఏమైనా సరే ఇలాంటి టీవీ అద్దం ఇలాంటివి క్లీన్ చేసేటప్పుడు షాంపూతో మాత్రమే క్లీన్ చేస్తాను. అంటే ఇలా షాంపూ కలిపేసి వాటర్లోనే ఒక క్లాత్ని అయితే అందులో పెట్టి సో ఆ క్లాత్ తోటి అలా తుడుస్తాను. మరి ఎక్కువ వాటర్ లేకుండా బాగా పిండేసి తుడుస్తానండి. మనము ఎప్పుడైనా సరే ఇలాంటి వస్తువుల్ని అలానే తుడుచుకోవాలి. క్లినిక్ ప్లస్ తోటి చాలా మంచి రిజల్ట్ వచ్చింది. అక్కడక్కడ మరకలాగా వచ్చేసి అస్సలు ఎంత రుద్దినా పోవట్లేదు. అందుకే ఇలా షాంపూతో అయితే రుద్దుతున్నా. ఇలా షాంపూతో మనం రుద్దామంటే బయట నుంచి మనం ఎలాంటి లిక్విడ్స్ కొనక్కర్లేదు, అంత మంచి రిజల్ట్ వచ్చింది. చూస్తారు కదా ఇప్పుడు మీరే. ఫస్ట్ ఒక 2 టైమ్స్ అయితే ఇలా క్లాత్ తోటే షాంపూ వాటర్తో తుడుస్తాను. ఇంకా నెక్స్ట్ ఏమో ఒక పొడి క్లాత్ తీసుకొని మొత్తం పైన ఏమి తేమ లేకుండా ఇలా అయితే తుడుచుకుంటాను. చూసారా మన ఫేస్ మనకి ఎంత మంచిగా కనిపిస్తుందో. ఇంకా సైడ్లు కూడా మొత్తం కూడా కింద కూడా అలానే తుడిచేసుకున్నా. కొంచెం బాగా డస్ట్ పట్టేసి గలీజ్గా ఉంది కదా, ఇంకా దాన్ని కూడా క్లాత్ పెట్టి అయితే నీట్గా అయితే తుడిచేసాను. ఇప్పుడు చూడటానికి బాగుంది. నాకు ఎప్పుడైనా సరే టీవీ దగ్గర ఇలా కొంచెం ఏమీ లేకుండా ఇలా ఓపెన్గా ఉంటే బాగుండిద్ది, చూడటానికి నీట్గా డీసెంట్గా ఉండిద్ది. అన్ని వస్తువులు అందుబాటులో ఉండిద్ది కదా అని చెప్పి అక్కడే పెట్టేసామంటే చూడటానికి గలేజ్గా ఉండి ఒకటికొకటి అలా కాస్త ఎక్కువైపోతాయి. అందుకే ఎప్పుడైనా ఎక్కడ తీసిన వస్తువు అక్కడే పెట్టుకుంటేనే చాలా మంచిది. నెక్స్ట్ ఏమో అద్దం కూడా సేమ్ అలానే ఒక 2 సార్లు అయితే తడి క్లాత్ పెట్టి తర్వాత ఒక పొడి క్లాత్ పెట్టి అయితే తుడుస్తాను. ఏ వస్తువు అయినా సరే అంతే, ముందు తడి క్లాత్తో 2 సార్లు నీటిలో జాడించి తుడుస్తాను. తర్వాత ఇంకా మూడోసారి అయితే మామూలు పొడి క్లాత్ పెట్టి తుడుస్తాను, నీట్గా వచ్చేసిద్ది. ఇక్కడ మా బుడ్డదాన్ని రేణు అంటే పెద్ద పాపని చిన్న పాపని ఎన్నిసార్లు ఎక్కించుతానో తెలీదు. అద్దం అన్నప్పుడల్లా ఇంకా పైకి ఎక్కించడం, ఎందుకంటే పైన కదా, సో వాళ్ళకి కనిపించదు కాబట్టి మా బుడ్డది పద్దాక అమ్మ అద్దం చూపి అద్దం చూపి అనిద్ది. ఇంకా దానికోసమే పద్దాక ఇలా ఎక్కించుకొని చూపిస్తూ ఉంటే దానికి అదొక ఆనందం అనమాట సాత్వికి. అందుకనే మా వారు కూడా డ్రెస్సింగ్ టేబుల్ తీసుకుందాంలని అయితే అన్నారు. సో ఇంకా ఇక్కడితో అద్దం అయితే అయిపోయింది, టీవీ అయిపోయింది, ఫ్రిడ్జ్ కూడా ఆల్మోస్ట్ క్లీన్ చేసేసాను. నెక్స్ట్ ఈ మిషన్, నాకు మెయిన్ ఏంటంటే ఎక్కువ డస్ట్ పెట్టేవి ఇవే. ఇవే ఎప్పుడు ఇంట్లో నీట్గా ఉంచుకున్నానంటే ఇంకెంతకంటే ఇంకేమీ లేవు. ఇంకా కిచెన్ అంటారా, సో డైలీ కిచెన్లో మనం వర్క్ చేస్తుంటాం కాబట్టి సో దాన్ని ఎలాగో నీట్గా ఉంచుకుంటాము. ఇంకా బూజ అదంటే వారానికి ఒకసారి అయితే సండే అలా ఎప్పుడైనా ఒక కర్ర పెట్టుకొని, ఎప్పుడు నాకు ఖాళీ అనిపిస్తే అప్పుడు అలా ఒక కర్ర పెట్టుకొని వారంలో ఒక రోజు అయితే తుడుచుకుంటాను. మామూలుగా అయితే వారంలో ఒక 3 రోజులేమో ఇంటి దగ్గర ఉంటాము, ఇంకా మిగతా రోజులు చెట్ల కాడే సరిపోతుంది. అందులోకి వచ్చి ఇప్పుడు ఊరు నుంచి వచ్చాం కదా, సో చాలా వర్క్ ఎక్కువైపోయిందనమాట. అంటే ఇప్పుడు మిరపకాయలు ఉన్నాయి కదా, మిరపకాయలు బీరకాయలు దొండకాయలు అని వస్తూ అవే సరిపోతున్నాయి. ఒక చోట మనుషులు పెడితే ఇంకో చోట ఏమో మేము వెళ్ళి కోసుకుంటున్నాం, అలా ఉందన్నమాట ఇప్పుడు కొంచెం మొత్తం. సో అందుకనే ఖాళీగా ఉన్నప్పుడే ఇంట్లో ఇల్లు క్లీన్ చేసేసుకుంటే మిగతా పనులు పొలం పనులు ఉంటాయి కదా, సో మళ్ళీ అప్పుడు ఇబ్బంది ఏమి ఉండదులని ఇంకా వచ్చి రాగానే అయితే ఇంకా మధ్యాహ్నం నుంచి స్టార్ట్ చేస్తాను. ఇవి మిషను వాడినా వాడకపోయినా ఎప్పటికప్పుడు తుడుస్తుంటాను, ఆయిలింగ్ చేస్తుంటాను కాబట్టి అంతగా మరకలు లేకుండా చూడటానికి నీట్గా ఉండిద్ది నాది.
ఇంకా తర్వాత ఏమో ఇల్లంతా కూడా ప్రస్తుతానికైతే మాప్ పెట్టేస్తాను, ఇంకేమీ చేయలేదు. తర్వాత ఇంకోసారి నీళ్ళు పెట్టి మొత్తం కడగొచ్చులే అని చెప్పి ఒక 2 సార్లు అయితే నీళ్ళు మార్చి మాప్ అయితే పెట్టుకున్నా. చాలా రోజులైంది కాబట్టి కొద్దిగా గల్లుప్పు అయితే వేసుకున్నాను. గల్లుప్పు వేసుకుని మొత్తం కూడా 2 సార్లు అయితే మాప్ పెట్టా. ఎప్పుడైనా నార్మల్గానే నాకు మాప్ పెట్టినప్పుడు 2 సార్లు రుద్దితేనే రుద్దినట్టు అదే మాప్ పెట్టినట్టు ఉండిద్ది, నీట్గా అనిపించిద్ది. అది కాకుండా మాది ఇసుక నేల తెలిసిందే కదా, సో పద్దాక నడిచి నడిచి బండ కూడా ఒక్క తుడిచినప్పుడు మాత్రం మళ్ళీ షైనీగా ఉండిద్ది. దీనికి మా అన్నయ్య అంటే మా చిన్నొదిన ఆయన ఒక టిప్ చెప్పాడనమాట. సో అదేంటంటే కొద్దిగా వాటర్లోని కొబ్బరి నూనె వేసి బండకి ఎలా రుద్దామంటే మరీ హెవీగా కాదు, లైట్గా రుద్దితే బండ అనేది కొంచెం షైనీగా కనిపించిద్ది అని అయితే చెప్పారు. అది ఒకసారి చేశాను, బాగా వర్క్ అయింది. ఇంకా తర్వాత ఎప్పుడూ చేయలేదు, మరొకసారి చేయాలి. మొత్తం బండంతా కూడా తెల్ల పాలిపోయినట్టు అయిపోతుంది. మాప్ పెట్టినా కాసేపటికే బండ అయితే ఆరిపోయింది, అంతలా గాలి కొడుతుందనమాట. ఫ్యాన్ కూడా వేయలేదు. పెద్ద మంచమేమో బయట పెట్టేశాను, ఇంకా ఒక మంచమేమో ఇంట్లో ఉంచి మొత్తం కూడా క్లీన్ చేసి నెక్స్ట్ ఏమో టీవీ సెల్ఫ్ ఉంది కదా, దాన్ని కూడా నీట్గా అయితే సర్దేసుకొని అన్నీ కడిగేసి మళ్ళీ సర్దేశాను. అలాగా నాకు ఈ టీవీ సెల్ఫ్ ఎంత నీట్గా ఉంటే మధ్యలో టీవీ కూడా అంత అందంగా కనిపించిద్ది. ఏదైనా సరే మన ఆడవాళ్ళ చేతిలోనే ఉంటుంది కాబట్టి చేసే పని ఏదైనా సరే ఒకటికి 2 సార్లు మళ్ళీ మళ్ళీ చేయకుండా ఒకేసారి నీట్గా చేసుకుంటేనే బాగుంటుంది. నెక్స్ట్ ఇదైతే నేనే చేశాను, ఇప్పుడు కాదులండి, చాలా పెట్టిన స్టార్టింగ్లో వీడియో కూడా అప్పట్లో పెట్టాను. వేస్ట్ బ్యాంగిల్స్ ఉంటాయి కదా, సో వాటితో ఊలు దారాలు అల్లేసి ఇలా అయితే చేశాను. 2 చేశాను, ఇంకోటేమో గుమ్మానికి తగిలించాను, ఇంకా ఇక్కడ ఒకటి తగిలించాను. బాగుంటాయి ఇవి చూడటానికి క్లాసిక్గా. సో ఇక్కడ తోట అయితే మాత్రము హౌస్ అంతా కూడా నీట్గా క్లీన్ చేసేసుకున్నాను. నెక్స్ట్ ఏమో బయట పెట్టాను నేను సామాన్లు కడగడానికి అని చెప్పాను కదండి, సో వాటిని కూడా కడిగేసి మట్టి పాత్రలతో సహా అన్నీ కూడా కడిగేసాను, ఇంకెందుకులే అని అన్నీ కడిగేసి. నేను ఇంటికి వెళ్ళే ముందు మీకు చెప్పాను, గుర్తుందో లేదో, గోతానికి చాలా వరకు గిన్నెలు అన్నీ కూడా గోతంలో వేసి మూట కట్టేసి పైన పెట్టేశానని. అలా పైన పెట్టేయడం వలన ఇప్పుడు అవేవి కూడా తీయలేదు, అవేవి తీయకుండానే వీటిని అలా వాడుతున్నాను. సో ఇవే సరిపోయాయి, అనవసరంగా అన్నీ కింద ఉంచడము, అన్నీ వాడేయడం, మళ్ళీ అన్నీ కడగడము, వామ్మో. ఇంకా అవైతే పైకి అదే పైనుంచి కిందకి దించలేదు, అవి అలాగే వదిలేసాను. ఇంకా అవి తీసుంటే ఇంక మరి ఇన్ని సామాన్లు అయ్యేవేమో. సో మొత్తం కిచెన్ అంతా కూడా నీట్గా మొత్తం కడిగేసాను. ఇంక ఇవన్నీ కూడా ఒక ఆర్డర్లో అయితే సర్దుకోవాలి. కిచెన్ సర్దేసుకున్న తర్వాత ఇంకా ఆల్మోస్ట్ కిచెన్ క్లీనింగ్ అయితే కంప్లీట్ అయిపోయినట్టే. ఇంకా పూజ సామాన్లు ఒకటి ఉన్నాయి, అవి కడుక్కోవాలి. సో అవి అయితే బాగా మచ్చలు వచ్చాయి అనమాట, అంత తొందరగా పోయేటట్లేవు. అందుకని అవి అయితే నెక్స్ట్ డే ఇంకో రోజు కడుక్కుందామని అయితే పక్కన పెట్టేశాను. ఇదేమో ఇంకా నెక్స్ట్ డే అనమాట. సో తీసుకొచ్చిన సామాన్లన్నీ వంటగదిలో పెట్టేశాను. ఇంకా నెక్స్ట్ డే అయితే అన్నీ సర్దుకున్నాను. ఇంకా ఆ రోజు <laughs> ఓపిక ఇంకా లేదనమాట. అయితే ఇంకా వచ్చాను కాబట్టి ఇంకా ఆల్మోస్ట్ ఇంకా కిరాణా సరుకులు అన్నీ తేవాల్సిందే. నేనైతే ఏమీ వెళ్ళలేదు, మా వారే తీసుకొచ్చేసారు.
తీసుకొచ్చినవన్నీ కూడా ఇంకా అన్నీ సర్దుతున్నాను. ఆల్మోస్ట్ నేను వెళ్ళేటప్పుడు కొన్ని కొన్ని పిండ్లు ఉంటేనే అవన్నీ పురుగు పట్టేసాయి అనమాట. సో రాగానే మొత్తం పిండ్లన్నీ డబ్బాలు ఖాళీ చేసేసి మొత్తం బయట పడేసాను. ఇప్పుడు మళ్ళీ ఆ డబ్బాల్లోకి పిండ్లు అలానే ఇవన్నీ కూడా తిరగమూత దినుసులు అన్నీ సర్దుకోవాలి. అలానే నెక్స్ట్ మంత్లో కూడా మళ్ళీ జర్నీ అయితే ఉంది. అంటే అమ్మ వాళ్ళ ఊరే వెళ్ళాలి. అమ్మమ్మ వాళ్ళ ఊర్లో పండుగ అని చెప్పాను కదా మే నెలలో, ఆ పండుగ అయితే ఇంకా ఖచ్చితంగా వెళ్ళాల్సిందే. అందుకని దానికి కూడా ఆల్మోస్ట్ మళ్ళీ రిజర్వేషన్ అయితే చేసేసుకున్నాము. అప్పుడెప్పుడో మా చిన్నప్పుడు చేశారంట, మళ్ళీ ఇప్పుడైతే ఊరు గ్రామ దేవత పండుగ అయితే చేస్తున్నారు. సో అందుకే ఇంకా ఎక్కడెక్కడ అందరూ రిలేటివ్స్ అందరూ వస్తారు కాబట్టి ఇంకా మా వాళ్ళు కూడా తప్పకుండా మీరు రావాలని అయితే అన్నారు. అందుకనే మళ్ళీ నెక్స్ట్ మంత్ కూడా వెళ్ళాలి. ఈసారి ఇప్పుడున్నన్ని రోజులు కాదులేండి, ఒక 10 డేస్ అంతే. ఈసారి ఎక్కువ రోజులు అయితే ఉండదలుచుకోలేదు. సో నెక్స్ట్ కూడా మళ్ళీ జర్నీ. అందుకనే ఈసారి కిరాణా సరుకులు కూడా ఎక్కువ ఎక్కువ ఏం తెచ్చుకోవట్లేదు. 1 మంత్కి ఎలాగో వెళ్తాం కాబట్టి వారానికి వారానికి అలా సరిపోయినట్టు అయితే తీసుకొస్తున్నా. ఇక్కడ మా వారు ఎగ్స్ ఏ విధంగా తీసుకొచ్చారో చూసారా? ఇలా తీసుకురావడం అయితే నేను ఇదే చూడటము. నేను ముందే చెప్పాను, ఒకవేళ గుడ్లు తీసుకొచ్చే ఉద్దేశం ఉంటే ట్రే ఇస్తాను, ట్రేలో పెట్టి తీసుకురాని అయితే చెప్పాను. సరే అన్నారు. మరి మర్చిపోయి వెళ్ళిపోయారేమో కానీ ఇంకా ఎంత జాగ్రత్తగా కొట్టు అయినా ఇచ్చారు చూడండి. మొత్తం ఇది ధాన్యం పొట్టు ఉండిద్ది కదా, ఆ పొట్టు మధ్యలో అయితే వేసి తీసుకొచ్చారు. చూస్తేనేమో అసలు ఇందులో ఎన్ని గుడ్లు పడతాయి అనుకున్నాను, కానీ నిజంగా 30 గుడ్లు తీసుకొచ్చారు ఈ చిన్న కవరాలో. నిజంగా ఎక్కడికైనా దూరం వెళ్ళేటప్పుడు గుడ్లని ఈ విధంగా తీసుకువెళ్తే అస్సలు పగలవనుకుంటా. చాలా జాగ్రత్తగా అయితే తీసుకొచ్చారు. అంటే మాకు ఊర్లో కాదు కదా, సో సెంటర్కి వెళ్ళి తీసుకురావాలి కాబట్టి కొంచెం దూరమే. ఇంకా ఆడ నుంచి తీసుకొచ్చిన సరే గుడ్లు కూడా ఇందులో చాలా చక్కగా ఉన్నాయి. ఈ గుడ్లు తెచ్చిన 2 డేస్కి మళ్ళీ సాత్వికకి అంగన్వాడీలో కూడా గుడ్లు ఇచ్చారనమాట. కాకపోతే నేను ఇదివరకే చెప్పాను కదా, అంగన్వాడీలో ఇచ్చిన గుడ్లు అయితే నాకు అస్సలు తినబుద్ధి అయ్యదు, నీచు వాసన బాగా వచ్చింది. అందుకనే ఇలా బయట నుంచి అయితే గుడ్లు అట్ట అయితే తీసుకొస్తుంటారు. అవేమో ఇంకా అట్లు పోయటం అలా అయితే అంగన్వాడీ గుడ్లు అయితే అట్లయి పోసేస్తుంటాను. సో అలా అయిపోతాయి. నెక్స్ట్ ఏమో కిచెన్ అంతా కూడా నీట్గా అయితే సర్దేసుకున్నానండి. మొత్తం కూడా ఇంకా కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ ఇంకా బెడ్రూమ్ ఒకటి ఉంది. సో అదేంటంటే లగేజ్ అంతా సర్దాలి. లగేజ్ సర్దేశానంటే ఇంకా అదే అయిపోయి బయట ఇంకా గార్డెన్ అది క్లీన్ చేయాలి. ఇదంతా కూడా నేను మరో వీడియోలోనైతే మీతో షేర్ చేసుకుంటానండి. ఇప్పటికే లెంత్ బాగా ఎక్కువైపోయింది కదా. మొత్తానికి ఇల్లు అయితే మంచిగా చేసేసుకున్నానండి. సో ఇప్పుడైతే చాలా హ్యాపీ. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి. అలానే మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. ధన్యవాదాలు.